Very good morning to one and all. Today I am very, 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 very happy because our student, she has achieved 595 marks out of 600 in SSC board examinations. The success behind her is her determination, tenacity and confidence. Because of these three, she could achieve this first mark in the village especially. I don't know how far she is, whether it is district or not, I should come to know about it later. But at present, we are very happy and proud to announce that she is our town first. Thank you. This is Devaharshini from Sanskriti Vidya Mandir, who achieved 595 out of 600 in SSC board examinations 2024 to 25 academic year.
We are very happy and proud to have a student like
Devaharshini.
Devaharshini. Of course, she did a wonderful job. For that, the kind of reminders that we have given to her, so that she could not move away from the goal of scoring highest marks in almost every subject, because she sincerely follows the textbook which was advised by her, by us. And the same thing we have encouraged the other students, and they also have proven their ability and all that. But in her case, sincerity, commitment, regularity, and the kind of self-discipline she has, and the parents' encouragement also is there, and that we have to appreciate. So I Give my heartfelt congratulations to her, and she has to achieve more and more in the years to come and raise the flag of our school wherever she go. And I wish good luck to her in future also. Thank you.
Good morning to everyone. I am Devaharshini from Samskruti Vidya Mandir School. I am very, very, very happy to say that I scored 595 in SSC board examinations. ఇది నేను ఒక్కదాన్ని అనుకోవడం వల్ల వచ్చింది కాదు. మా టీచర్స్ మొత్తం నన్ను ఎంతో ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఈ స్కోర్ తెచ్చుకోగలిగాను. Thank you. Parents encouragement కూడా చాలా ఉంది టీచర్స్తో పాటు.
ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వారందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ఉమామహేశ్వరి తను ఎంతో అభిమానించేటువంటి, చదువు పట్ల ఆసక్తి కలిగించి ఎప్పుడూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకునేటువంటి తండ్రి అకాల మరణంతో చాలా డిస్టర్బ్ అయింది. కానీ ఆ తరుణంలో మేము చెప్పాం ఒకటే, అమ్మా మనం విధిని స్వాగతించటం తప్పితే విధిని ఎదిరించి ఏమీ చేయలేము, అంతే మనకి జరగకూడనిది జరిగింది. కానీ నిజంగా నువ్వు మీ నాన్నగారికి కోరికని కనుక ఫుల్ఫిల్ చేయాలి అని అనుకుంటే ఆయన మీద ఉన్న అభిమానాన్ని మొత్తం చదువు పట్ల చూపించి ఆయనకి నువ్వు ఇచ్చే నివాళి ఏమిటి అని అంటే అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ తోటి నువ్వు ఇవ్వగలవు అని అన్నావు. దాన్ని సిన్సియర్గా ఫాలో అయింది. ఇది మనం చెప్పుకోవాల్సినటువంటి, ఎందుకంటే ఇంత చిన్న వయసులో కూడా అంత బాధ్యతాయుతంగా దాన్ని తీసుకొని నెరవేర్చటం అనేటువంటిది it's not an easy thing. అందుకు ఉమామహేశ్వర్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. భవిష్యత్తులో కూడా తను ఇలాంటివి ఎన్నో రిపీట్ చేసి వాళ్ళ నాన్నగారి కోరికని ఫుల్ఫిల్ చేస్తుంది అనేటువంటిది నమ్ముతున్నాను. Thank you.
Eshwari ఈ స్కూల్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది, 585. నాకు ఇంత ర్యాంక్ రావడానికి కారణం ఫ్యాకల్టీ, స్కూల్ ఫ్యాకల్టీ చాలా మంచిగా చెప్పారు. ప్రతి లెసన్ వాళ్ళు చెప్పిన ప్యాటర్న్ ఫాలో అయ్యి నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. Thank you so much each and every teacher. మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరి కారణంగానే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. Thank you.
Good morning అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించినందుకు మా అమ్మాయికి ముందు నేను చాలా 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 thanks చెప్తున్నాను, మాకు ఇంత సంతోషాన్ని ఇచ్చినందుకు. ఈ సంతోషం కారణం మొత్తం మా అనురాధ మేడం, మా స్కూల్ ఫ్యాకల్టీ మొత్తంది. ఎందుకంటే అంత సబ్జెక్ట్ పరంగా కానీ కేరింగ్ పరంగా మెయిన్, అసలు ఎంత కేరింగ్ ఉంటే మేము ప్రశాంతంగా పడుకోవచ్చు పిల్లల్ని పంపించి, అంత కేరింగ్గా ఉంటారు మేడం. ఫ్యాకల్టీ కానీ ఎవరైనా సరే చాలా కేర్ తీసుకుంటారు, చాలా శ్రద్ధగా ప్రతి విద్యార్థిని కూడా చాలా కేర్గా అబ్జర్వ్ చేస్తుంటారు, చదువుతున్నారా లేదా ఏంటి అని. అంత బాగుంటుంది ఇక్కడ స్టడీ కూడా. ప్రతి పేరెంట్ కూడా హాయిగా పంపించండి, హాయిగా మీరు ఉండండి ప్రశాంతంగా, అంత బాగుంటుంది ఇక్కడ స్టడీ పర్పస్. కానీ మా పిల్లలు ఫస్ట్ ఎల్కేజీ నుంచి కూడా ఇక్కడే మా ముగ్గురు పిల్లలు, అంత బాగుంటుందండి. కానీ నాకు ఈ సంతోషాన్ని ఇచ్చినందుకు సంస్కృతి యాజమాన్యానికి ధన్యవాదాలండి. నాకు 600కి 595 అండి. థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో 95, మిగతా ఆల్ సబ్జెక్ట్స్ 100 out of 100. నా పేరు దేవహర్షిని అండి. నా పేరు, నేను వాళ్ళ మదర్ని. నా పేరు శ్రావణి. మా వారు ఆదినారాయణరావు గారు, ఎల్ఐసి agent.
Tummepalli Adinarayana గారు.
తుమ్మేపల్లి ఆదినారాయణరావు, ఈయన ఎల్ఐసి ఏజెంట్ అండి. మాది నరసింహారావు పాలెం అండి.